ఇది ప్రజల తిరుగుబాటు ప్రజలు గాని కన్నెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులు ఉండవు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు కబద్దార్ జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా నిందించినరు రాణబిడ్డలకర్తలనే వేధించిన ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలని తెచ్చుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్ ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింఘమో దడుచుకొని ఉరుకుతది రౌడీ సంఘమో జై జై చంద్ర చండ మోస కార్యకర్త ప్రాణముండదా ఇది బిక్కు బిక్కుమంటూ బతికగాంధ్ర రాష్ట్రమా ప్రబంధులు రౌడీల రాజ్యమా శిల పలక మీద పెడిత నిలవలేదుగా వేగమంటు నిలిచి సూర్యుడునే గెలవలేదుగా న్యాయమైన తీర్పుని మీరిన్నరు కదా రేపు తూర్పు నముదయించేది ఉదయించేది చంద్రుడే కదా పసుపు రాసుకుంటది

సైకిల్ గిరుపై ఓటమ్మా సత్యనందరావు గారు నా కన్న మెజారిటీతో గెలిపించిండమ్మా అమ్మా మన ముందుకు వచ్చారు మన సత్యానందరావు గారు తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కోసం వచ్చారు మీ ఆశీర్వాసాల కోసం వచ్చారు సహకరించండి మీ అందరూ ప్రతి మహిళ ప్రతి అబ్బాదాటతో నెలకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ పథకం వాలంటీర్ల రూపంలో మీ ఇంటికే నేరుగా சத்தீப்பு <tries> சந்திர இது பே அன்ன பிரம்மண